మల్లేల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచే జయహారతులివ్వరే, జయ జేలు పాడరే. మల్లేల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచే జయహారతులివ్వరే, జయ జేలు పాడరే. కుందనాల వైభవ లక్ష్మికి కుంకుమాలు దిద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపులు అద్దరే, కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే, గాజులు వేయరే. కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే, గాజులు వేయరే. మల్లేల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయహారతులివ్వరే, జయ జేలు పాడరే.